రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరిసంతకి అయితే వచ్చినామండి. సో ఈ కదిరిసంతలో ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఇక్కడ చూడొచ్చు బండ్లు అన్నీ కూడా వస్తూనే ఉంటాయన్నమాట. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతూనే ఉంటుంది సంత. సో 11, 11:30 వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఈ వారం సంతలో pottelu ఎలా వచ్చాయి, అలాగే గొర్రెలు ఎలా వచ్చాయి మొత్తం కూడా చూపిస్తాను. కానీ ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 3 నుంచి 6 నెలల పిల్లలు ఎన్ని వచ్చాయి అని చెప్పేసి మొత్తం అని కూడా చూపిస్తాను. మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అక్కడ 3 నుంచి 6 నెలల పిల్లలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు క్యాప్చర్ చేసి ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుందండి. అట్లాగే మీ దగ్గర ఉన్న pottelu కానీ గొర్రెలు కానీ ఏమైనా ఉంటే మీరు అమ్మకానికి ఉంటే నా నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేసి నా వీడియో వాట్సాప్లో వీడియో పెడితే నేను యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 3 నుంచి 6 నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. ఒకసారి వీటి ధర ఎంత ఇక్కడ చూడండి. ఇవి ఒక 5 నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయండి. వీటి ధర ఎంత తెలుసుకుందాం. అట్లాగే ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుందో కూడా అడిగి అయితే తెలుసుకుందామండి. ఎట్లా చెప్తారన్న జత ఇవి?
ఇవి 4,000తో 8,000తో జత.
జత జత ఎట్లా చెప్తారు?
8,000తో జత రెండు జత.
8,000. జత వచ్చేసి 8,000తో అయితే చెప్తున్నారండి. 8,000. ಎಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఓకే, ఇంకా పక్కన ఏదైనా ఫ్రెండ్స్ వెళ్ళి వాడదాలు కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక 2 కట్టలు అయితే 3 4 కట్టలు 3 కట్టలు అయితే ఉన్నాయండి. అంటే ఒక 5 నెలల పిల్లల పైనే ఉంటుంది అనమాట. సో దీంట్లో కొన్ని సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి. సో కొన్ని కొమ్మలు వచ్చినట్టు సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి, కొన్ని చిన్నట్టు కూడా ఉన్నాయి అనమాట. సో ఒకసారి ఈ కనబడుతున్న పొట్టలు వచ్చేసి ఒక 5 నెలల దాకా అయితే 5 నెలల పైనే ఉంటుంది. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు జత ఇంకా తను. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత ఇవి? జత జత ఎట్లా చెప్తున్నారు?
14.5 అవుతానా?
14.5. జత వచ్చేసి 14.5 చెప్తాను ఫ్రెండ్స్. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్ రही జోడ. పొట్టలు అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అంతా 8 కేలు రాదు పా ఒకటి. 8 కేలు 9, 10 వస్తుంది.
9, 10 వస్తాయి.
ఒకటి 9 కేలు దాకా అయితే రావచ్చు అండి ఫ్రెండ్స్. ఓకే, సో ఒకసారి వీటి పక్కనే చూడొచ్చు. ఇంకొక కొద్ది పెద్ద కట్ట అయితే ఉండదు. ఒకసారి ఈ పొట్టలు కానీ కూడా ఒక సంవత్సరం దాకా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద ఎట్లా చెప్తారు జత? ఎవరు మనమేనా వాళ్ళయా? ఆయనయా? ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పారు జత? జత ఎట్లా చెప్పినారు పా?
జత 14,000తో.
ఎట్లా చెప్పారు? 14,000తో. జత వచ్చేసి 14,000 చెప్తున్నానండి.
ఒకటి 7,000.
14,000తో చెప్తారు. 14,000 రూపాయలు సార్ బోల్రింగ్ చూడ. 14,000 ಹೇಳ್ತಾರೆ.
బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత ఒకటి 13 కేలు 10 కేలు పైన రాదుపా, 12. సరే ఫ్రెండ్స్, ఒక్కొక్కటి వచ్చేసి ఒక 12 కేల దాకా అయితే రావచ్చు అనుకుంటాను. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాడదాలు కూడా తెలుసుకుందాం. ఒకసారి ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు చూడండి, ఒక 8 నెలల 6 నెలల పైన ఉంటుంది. ఒక కొన్ని సంవత్సరం దాకా కూడా ఉన్నాయి పిల్లలు. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఎన్ని సంవత్సరాలు, ఒక ఎన్ని నెలల పిల్లలు మొత్తం అని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం మనము. రైతు ఇక్కడే ఉన్నారు. సో మొత్తం ఎన్ని ఉన్నాయి, వీటి ధర ఎంత, అట్లాగే ఎన్ని నెలలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఓకే, ఒక నిమిషం ఫ్రెండ్స్, అయినా కొద్దిగా బిజీగా అయితే ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. హోటల్ అని కూడా సంతలో సైడ్కి వెళ్ళిపోతా అని చెప్పేసి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అడుగుదాం. అన్న ఎట్లా చెప్తారన్న జతనా?
16,000తో చెప్తానప్ప.
16,000. ఎన్ని సంవత్సరం పిల్లలు ఉన్నాయి?
ఉన్నాయి.
సో 16,000 అయితే చెప్తున్నానండి, సంవత్సరం పిల్లలు అంట. 16,000, 16,000 వెళ్తారు. సో చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ పొట్టేలు అన్నీ కూడా. సంవత్సరం దాకా అయితే ఉంటుందంట ఇవి ఒక్కొక్క దాని కేజీ. సో ఒక్కొక్కటి కేజీల విషయానికి వస్తే కొన్ని 10 కేజీలు పడేవి ఉన్నాయి, కొన్ని 13 పడేవి ఉన్నాయి, కొన్ని 12 పడేవి ఉన్నాయి అట్లా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధర కూడా తెలుసుకుందాం. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని పిల్లలు. రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మన కదిరి సంతలో ఒకసారి రష్ చూడండి, ఆ బండ్లన్నీ కూడా ఆగిపోతున్నాయి అన్నమాట. అట్లా ఉంది ఈ వారం సంత, సో భయంకరంగా ఉన్నది. అక్కడ చూడొచ్చు మీరు, బండ్లన్నీ కూడా ఆగిపోయి చాలా రద్దీగా ఉండదు ఆ పక్క. ఇంతవరకు ఇక్కడ వరకు బండ్లు అయితే ఆగి ఉన్నాయి. సో ఒకసారి ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేళ్ళు అసలు వాటి ధర ఎంత పడుతుంది, అలాగే ఎన్ని సంవత్సరాల పిల్లలు మొత్తం అనేది అయితే చూపిస్తాను. పెద్ద పెద్ద పొట్టేలు మాత్రమే ఉంటాయి. సో చూసేయండి, మంచి మంచి పొట్టేలు కావాలన్న వాళ్ళు ఒకసారి ఈ వీడియోని తప్పుకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎర్రవి, నల్లవి, తెల్లవి మొత్తం అన్నీ కూడా వస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటే లాస్ట్కి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి ఎట్లా చెప్తున్నారన్న?
మూడునా? మూడు 35,000.
మూడు 35,000. సో ఈ మూడు పొట్టేలు వచ్చేసి 35,000 అయితే చెప్తున్నానండి. 35,000, 35,000 వెళ్తారు. తీసుకో 5,000 రూపాయలు బోల్డరింగ్ తిని. ఒకసారి చూడొచ్చు, ఇవి దీని సైజు చాలా బాగుండదు. దీని కేజీల విషయానికి వస్తే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని కేజీలు పడవచ్చు ఒక్కొక్కటి మాంసం?
అది 22 వస్తాయి ఒకటి.
22 అట్లా ఒక్కొక్కటి.
ఇది 13 కేజీలు 14 కేజీలు పడుతుంది.
ఇది 14 కేజీలు, ఇది 13-14 కేజీలు వస్తుందంట. అది ఒక్కొక్కటి వచ్చేసి 20 నుంచి 22 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నా ఫ్రెండ్స్. ఓకే, వీటి పక్కనే చూడండి ఒక మంచి పొట్టేలు అయితే ఒకటి ఉంది. అది ఈ పొట్టేల విషయానికి వస్తే ధర ఎంత అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్తున్నారన్న ఇది?
19,000 చెప్పిన.
19,000. ఎన్ని కేజీలు పడవచ్చు మీ అందాజుకి ఇది? ఎన్ని కేజీలు పడవచ్చు?
30.
30. సో 19,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది 19,000. 19,000 ಹೇಳ್ತವ್ರೆ, 19,000. సో 19,000 రూపాయలు బోల్ రही है. సో 30 కేజీల దాకా అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్, 30 కేజీస్. సో మీరెంత అనుకుంటున్నారో ఒకసారి తప్పకుండా కామెంట్ చేసేయండి. వీటి పక్కన ఎర్ర పొట్టేలు చూడొచ్చు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అన్ని ఎర్ర పొట్టేళ్ళు.
మంచి పొట్టేలు. ఒకసారి వీటి ధర ఎంత, అట్లా ఎన్ని కేజీలు పడతాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ పొట్టేలు అనేవి కూడా చాలా బాగున్నాయి, మాంసం కూడా చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఎర్ర పొట్టేలు ప్రతి ఒక్కరు కూడా
మైసూర్ నాదంటే నేను దొంగనా కొడుకునే.
ఒక నిమిషం ఫ్రెండ్స్, అడుగుదాము. ఇవి వచ్చేసి కొద్దిగా సంతలో మిస్ అయిపోయిందని చెప్పేసి కొద్దిగా అయితే ఇప్పుడు ఇబ్బంది పడతారు. సో కొద్దిగా రైతులు. ఒకసారి వీటి ధర ఎంత అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఆడికొచ్చి అన్న
అంటే వీళ్ళవి ఇంకొకరు తీసుకెళ్ళాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతారు. అంటే లేదులే మనవే అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతారు. ఒకసారి వీటి ధర ఎంత అడుగుదాం ఫ్రెండ్స్.
ఒక నిమిషం ఉంది.
ఎట్లా చెప్పినా నా జత
93.
ఆయన కొద్దిగా బిజీలో ఉండేసి మనకి ధర అయితే చెప్పట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మనం పక్కన తెలుసుకుందాం అంతే కదా. ఇక్కడ చూడండి, మంచి పెద్ద పెద్ద రెండు పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయండి, బాగా కొమ్ములతో భారీగానే. ఒకసారి వీటి ధర ఎంతో అట్లాగే ఎన్ని కేజీలు పడతాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ಸೊ ಕದ್ರಿ ಸಂತದಲ್ಲಿ ಫುಲ್ ರಶ್ ಐತೆ ಇವತ್ತು.
తమ్ముడు
ಸೊ ಎಲ್ಲರೂ ಬನ್ನಿರಿ, ಒಳ್ಳೆ ಒಳ್ಳೆ ಸಿಗುತ್ತೆ ಇಲ್ಲಿ. ಒಂದ್ಸತಿ ಕೇಳೋಣ ಇದು. ಅಣ್ಣ ఎట్లా చెప్తారಣ್ణ ఈ రెండు పొట్టేలు? రెండు ఎట్లా చెప్తారన్న పెద్దవి?
30,000 చెప్పాను.
30,000 చెప్పిన. పెద్ద రెండు పొట్టేలు వచ్చేసి 30,000 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి 30,000, 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 30,000 ರೂಪಾಯಿ బోల్రిన్ చూడవి. అంటే ఒకటి 20 కేలు వస్తుందన్నా? 20 కేలు వస్తుందా మాంసం?
24, 25 వస్తుంది.
25. సో 24, 25 కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూడండి. ఓకే, ఇంకా పక్కన అయితే ఆడ పొట్టేలు అయితే మంచిగా ఉన్నాయి. ఒకసారి అయితే అక్కడికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడొచ్చు, ఆ కట్టలో మిషన్ అయితే ఇక్కడికైతే వచ్చిందని చెప్పేసి వాళ్ళైతే మాట్లాడుతారంట. సో ఇవన్నీ ఏం తీసుకొచ్చినట్టు, ఇవన్నీ కూడా ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవి తీయద్దులే, తెల్ల అవి తీసుకో, ఇవి తీయద్దులే.